అందరికీ నమస్కారం అండి. మన వాళ్ళందరికీ హాయ్. అశోకుడికి గోల్డ్ కత్తిరించబోతున్నాను. గోల్డ్ కత్తిరిస్తూ కబుర్లు చెప్పుకుందాం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ ఇంట్లో ఏ పూజ చేశారు? ఈరోజు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 365 ఒత్తులు పెట్టడం వల్ల లైఫ్ లాంగ్ వాళ్ళు దీపం పెట్టకుండా, లైఫ్ లాంగ్ అంటే సంవత్సరం అంతా అనమాట, వాళ్ళకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఆడవాళ్ళు దీపం పెడతా ఉన్నారు అనుకోండి, మగవాళ్ళు పెట్టట్లేదు. అప్పుడు వాళ్ళ పేరు మీదుగా మనం శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించడం వల్ల వాళ్ళు కూడా సంవత్సరం అంతా దీపారాధన చేసినట్టు లెక్క అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఒక్క దీపం పెడితే, ఎటుపోయినాను, ఒక్క దీపం పెడితే కోటి దీపాలు పెట్టినంత ఫలితం వస్తుందంట. ఎవరు మిస్ అవ్వద్దండి. ఈరోజు ప్రతి ఒక్కరూ దీపారాధన చేయండి, ఫలితాన్ని పొందండి. ఓకేనా? ఇంకేంటంటే ఈరోజు ఒక వంట చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి అశోకుడితో కబుర్లు చెప్పుకుందాం. అన్న అశోక్, అశోక్ కథ చెప్పా ఒకటి. బువ్వ ఆకలవుతుందా? నా నాన్న, నా చక్రవర్తి, నా నాన్న, నా అశోకుడు. సీతాఫలం తింటావా? సీతాఫలం కావాలా? సీతాఫలం అంటే అశోకుడికి ఇష్టం అండి, కాబట్టి అశోకుడికి సీతాఫలం కావాలని అడుగుతున్నాడు. ఇంకా నాన్న కథ చెప్పు ఒకటి. ఒక కథ చెప్పు నాకు. పాట చెప్పు, లేదంటే పాట తిందులే కానీ. సీతాఫలం తింటావా? సరే తిందు కానీ, తిందు కానీ కథ చెప్పు ఒకటి. కథ ఒకటి చెప్పు నాన్న. కథ, కథ చెప్తావా? కథ. కాయ ఇచ్చాను. సరే, ఒక పాట చెప్తావా? పాట, పాట చెప్పు ఒకటి. చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, పాట చెప్పు.
అమ్మ పాట చెప్పు. అమ్మ పాటలు పాడతా నువ్వు ఎక్కువ. చెప్పు అమ్మ పాట. నువ్వు నేను చెప్తే నువ్వు పోనన్నా అయితే నాకేం వద్దు కానీ పాడైతే. వింటావా? నా చక్రవర్తి చెప్పిన మాట బాగా. సరే పోతాలే, తీసుకుని వచ్చా. ఇంట్లో నిన్న మొన్న తినేసినావు కదా నాకు నువ్వు. ఇంట్లో లేవు నాన్న, తీసుకురావాలి మార్కెట్. అయ్యో నువ్వు కవరు నిన్న రెండు ఉంటే నాకు ఒకటి ఇచ్చి ఒకటి నువ్వే తింటివే సీతాఫలం. సరే పోతూనే ఉండు బా, తీసుకొని వస్తా. నాకు ఒక ముద్దు పెట్టి పోతా, ముద్దు పెట్టి పోతా, నాకు ముద్దు పెట్టి పోతా నేను, నాకు ముద్దు పెట్టి పోతా. కాదు మడే ఒక మాట చెప్పాను, ఒక పాట చెప్పు. పాట నీ బాడీ తిట్టాడు, బాడీలో వేసుకునేది అదే జుజ్జు. కానీ ఒక విషయం చెప్పు నాకు, ఒక కథ చెప్పానా? ఒక కోతి ఉండిందంట. ఆ కోతి దారిలో పోతా ఉండిందంట, తోక ఈడ్చుకుంటా పోతా ఉంటే తోకలో ముళ్ళు ఇరిగిందంట. తోకలో ముళ్ళు ఇరిగితే మంగళోడు దోమను పోతా ఉన్నాడంట. మంగళోడా మంగళోడా తోకలో ముళ్ళు తీయనిందంట. నేను తీను పో అన్నాడంట. అయితే రెడ్డితో చెప్పి నిన్ను కొట్టిస్తాను అనిందంట. కొట్టించిన కాలాన్ని చూసుకుందాం పో అన్నాడంట. ఆవు కథ, ఆవు కథ చెప్పానా? సరే అయితే చెప్తాను. ఒక రాజంట. సుఖవా? ఏంది? సరే, జానడు జానడు అబ్బాయి అంట, మోరడు మీసం అంట, ఇంత పొడుగు మీసం, మోరడు మీసం అంట. అయితే ఎక్కడన్నా పని దొరుకుతుందేమో అని. ఇంటే కదా నువ్వు కథ, కథ ఇంటే కదా, వినవా? వద్దా కథ? అయితే నువ్వు ఒక మంచి పాట చెప్పు, మంచి పాట చెప్పు ఒకటి.
పాట చెప్పు, మంచి పాట ఒకటి. పాట చెప్పు బంగారం, పాట చెప్పు బంగారం. అశోక్ చక్రవర్తి. తలనొప్పి ఎందుక? ఎందుకు తలనొప్పి? తలనొప్పి పొద్దున్న ఎందుకు వస్తుంది నీకు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పాలు కాంచుకుని అయితే బాయ్ అండి. ఇప్పుడు అశోకుడికి మూడు లేదు, ఏదో కథ పాటలు అన్నీ చెప్తానంటే చూద్దాం అనుకున్నాను కానీ వాడు ఏం చెప్పట్లేదు, ఇప్పుడు మూడు లేదు ఆయనకి. ఆ తర్వాత ఇంకోసారి చెప్పిస్తాను, భలే చెప్తాడు, వాడికి రాకుండానే ఏదేదో చెప్తాడు అనమాట. సరేనా? అందరికీ బాయ్. మరి మన ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.